పాకశాస్త్ర విద్యార్థులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం సులభంగా అయిపోయే ఎంతో రుచికరమైన అదేనండి అటుకుల పులిహోర ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. చాలామంది నన్ను అడిగారు, అటుకుల పులిహోర అయితే గట్టిగా అయినా అయిపోతుంది, లేదంటే ముద్దగా అయినా అయిపోతుంది, ఎలా చేయాలో చెప్పండి అని. అందుకని ఈరోజు ఈ వీడియో మీ ముందుకు తెచ్చాను. అటుకులు ఒక బౌల్ తీసుకున్నాను. వాటిలో కొంచెం వాటర్ వేసి కాసేపు, అదే 2 మినిట్స్ నానేటట్టు ఉంచుకోండి. తీసి నీరు వడగట్టేయండి, అందులో ఉంచకండి. జాల్లో వేసి నీరు వడగట్టేసుకోండి. నెక్స్ట్ తాలింపుకు కావాల్సిన యాజ్ యూజువల్ మనం వేరుశనగగుళ్ళు, పచ్చిశనగపప్పు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అల్లం, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ ఒకసారి వేసేసుకోండి. చక్కగా వేగిపోతే ఏం భయపడక్కర్లేదు. ఆవాలు కూడా చిట్టుపట్లు ఆడుతూనే ఉంటాయి. చక్కగా వేయించుకోండి. ఈరోజు మాకు స్కూల్లో ఎడ్యుకేషనల్ ట్రిప్ ఉందండి, అందుకని ఈజీగా అయిపోయే రెసిపీ చేసుకుంటున్నాను.
ఈరోజు మేము విజయనగరం రాజుగారి కోట దగ్గరికి వెళ్తున్నామండి. ఇంకా అలాగే రామనారాయణం వెళ్తున్నామండి.
అవి ఫోర్ట్, మహారాజా వారి ఫోర్ట్ చూపించడానికి తీసుకెళ్తున్నామండి. 6th grade చిల్డ్రన్ని హిస్టారికల్ మాన్యుమెంట్స్ గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి తీసుకెళ్తున్నాము. సో అక్కడికి వెళ్ళటానికి తినకేమో ఎగ్ రైస్ చేశాను, నాకేమో అటుకుల పులిహోర చేసుకుంటున్నాను. సో అందులో భాగంగానే ఇది. చిన్న, నీకు తెలుసా మనం అక్కడ ఏంటి అని చూడబోతున్నామో? ఇంగు వేయాలండి. తాలింపు కొంచెం వేగుతున్నాడు కానీ పసుపు, ఉప్పు, ఇంగువ కూడా ముందుగుండా వేసేసుకోండి, చక్కగా పడతాయి. నీకు తెలుసా మనం అక్కడ ఏమేమి చూడబోతున్నామో?
తెలీదు.
అది విజయనగరం మహారాజు గారి కోట అన్నమాట. అక్కడికి వెళ్ళే ముందు మనం ఎంతో కొంత దాని గురించి తెలుసుకోవాలి కదా. చూడండి, వేగుతున్నాయి పసుపు, ఉప్పు చక్కగా. ఇది అది రెండు మాట్లాడేసుకుందాం అండి. చిన్నంత కబుర్లు చెప్తూ ఉంటే వంట మర్చిపోతాను, అందుకే మధ్యలో ఇటు కూడా చూస్తున్నాను. మాకిద్దరికి వంట చేస్తున్నాడు కూడా కబుర్లు చెప్పుకోవడం అలవాటేనండి. నేను పసుపు వేస్తే తను ఉప్పు వేసేస్తుంది. ఇది కొంచెం వేగుతుండగానే ఉప్పు కూడా వేసేసుకోవాలి. సరిపడినంత వేయండి, ఎంత వేయండి అని నేను చెప్పను. క్వాంటిటీ చూసుకొని పదార్థాన్ని బట్టి మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తాలింపులోనే ఉప్పు, పసుపు, ఇంగువ వేసేస్తే తాలింపుకి చక్కగా పడుతుందండి. ఈలోగా అటుకులు వడగట్టి పక్కన ఉంచుకున్నాం కదా, కొత్తిమీర, లేతగా ఉన్న కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకోండి. ఆ ఘాటు చక్కగా పడుతుంది. ఇదిగోండి, ఈ అటుకులు పొడి పొడిగా కొంచెం బాగా నానేయి. ఈ పొడి పొడిగా ఉన్న అటుకుల్ని ఈ తాలింపులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలియబెట్టుకోవాలి.
చూడండి, ఇప్పుడు చెప్పుకుందాం మాన్యుమెంట్స్. అది హిస్టారికల్ మాన్యుమెంట్. అది
ఉమ్,
గజపతి జినాలజీస్ మనం చూడబోతున్నాం అక్కడ.
మ్హూ,
నియర్లీ 13th century నుంచి 19th 21st century వరకు అక్కడ గజపతి రాజుల యొక్క వంశపారపర్యాన్ని గురించి మనం తెలుసుకుంటాము. అండ్ అప్పటి టైంలో ఉన్న కన్స్ట్రక్షన్స్ గురించి కూడా మనం తెలుసుకుంటాము. నీకు క్లాస్లో మోనోలిథిక్ బిల్డింగ్స్ గురించి చెప్పాం కదా.
ఉమ్. అవును.
మోనోలిథిక్స్ అంటే ఏంటి?
Old mountains like megaliths.
Monolithic అంటే
Single rock.
చూడండి, ఇప్పుడు చక్కగా ఇది బాగా కలిసింది కదా. దీంట్లో నిమ్మరసం పిండుకోవాలి. యాక్చువల్గా ఈ క్వాంటిటీకి అయితే బాగా పండిన నిమ్మ పండ్లు నేను రెండు కట్ చేసి రసం వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగా పడుతుంది. స్టవ్ సిమ్లో పెట్టుకొని నిమ్మకాయలు కట్ చేసుకొని ఇందులో పిండేసుకుంటే వేడి వేడి అటుకుల ఉప్మా, అదే పోహ్. పోహ్ ఎందుకండి, మన లాంగ్వేజ్లోనే అటుకుల పులిహోర అని చెప్పుకుందాం. నిమ్మరసాన్ని చక్కగా పిండుకోండి, అటుకుల పులిహోర రెడీ. చాలా మంచి వాసన వస్తుందండి, ఎందుకంటే మనం అక్కడ ఇంగువ యాడ్ చేసాము, కొత్తిమీర కూడా వేసాము. చక్కగా చూడండి, అలా పిండుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలిపి పెట్టుకోండి. ఎప్పుడన్నా పులిహోర చేసిన వెంటనే కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి 1 or 2 hours gap ఇచ్చి తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అవునండి, చెప్పడం మర్చిపోయాను, నేను జీడిపప్పు వేయడం మర్చిపోయాను. అంటే ఇంట్లో ఉందని వేస్తున్నాను, అది ఆప్షనల్. అది బయటకు వెళ్తున్నాం కదా అని కొంచెం వేస్తున్నాను. దాన్ని నూనెలో కొంచెం దోరగా వేయించుకొని లాస్ట్లో యాడ్ చేశాను.